Welcome to సేంద్రియ తోట రుచులు. ఇవాళ మన రెసిపీ సున్నుండలు. ఒక గ్లాసు పొట్టు మినపప్పుకి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకుందాము. ఈ పొట్టు మినపప్పుని స్టవ్ సిమ్లో పెట్టుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. మనకు తెలుస్తుందండి, ఏంటంటే మంచి వాసన వస్తుంటుంది, సువాసన వస్తుంటుంది మినుములు ఏగినట్టు మినపప్పు. సో దీన్ని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకుందాం. ఇంకొక పక్కన హోమ్ మేడ్ నెయ్యిని కాచుకుందాము. ఇంట్లో చేసిన వెన్నండి అది. బరగ్గా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండిలో బెల్లం వేస్తున్నాము, కొంచెం ఇలాచీ పౌడర్ చేరుస్తున్నాము. ఇది చక్కగా బైండ్ అవ్వడానికి ఒక గరిట నెయ్యి తీసుకుంటున్నాము. ఒక గరిట చాలకపోతే ఇంకో హాఫ్ గరిట వేసుకున్న పర్లేదండి, మనకైతే ఉండ చక్కగా రావాలి. ఇదిగోండి, చక్కగా ఉండలు చేసుకుని మీ పిల్లలకి హ్యాపీగా పెట్టుకోవచ్చు. బయట ఫుడ్స్ కన్నా ఇది బెటర్ అన్నమాట.